Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ పిఎస్లో సాక్షిగా సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. ఇవాళ ఒక్కరోజే ఐదుగురు నిందితులు విచారణకు హాజరు కావడంతో ఉత్కంఠ నెలకొంది. ప్రభాకర్ రావు, ప్రణీత్, రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావులను సిట్ విచారిస్తోంది. ఇప్పటి వరకు 400 మంది నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్లు రికార్డ్ చేసుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ పిఎస్లో సాక్షిగా సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. ఇవాళ ఒక్కరోజే ఐదుగురు నిందితులు విచారణకు హాజరు కావడంతో ఉత్కంఠ నెలకొంది. ప్రభాకర్ రావు, ప్రణీత్, రాధాకృష్ణన్, తిరుపతన్న, భుజంగరావులను సిట్ విచారిస్తోంది. ఇప్పటి వరకు 400 మంది నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్లు రికార్డ్ చేసుకున్నారు.
Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ పిఎస్లో సాక్షిగా సిట్ ముందు వాంగ్మూలం ఇచ్చేందుకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. ఇక ఇవాళ ఒకరోజు ఐదుగురు నిందితులు విచారణకు హాజరు కావడంతో కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక ప్రభాకర్ రావు, ప్రణీత్, రాధాకిషన్, తిరుపతన్న, భుజంగరావులను సిట్ విచారిస్తుంది. ఇక ఇప్పటి వరకు 400 మంది నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్లు అయితే రికార్డ్ చేసుకున్నారు. ఇక ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా, చెప్పండి, ఇక ఇప్పటికే సిట్ విచారణకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హాజరైనట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు 400 మంది నుంచి కూడా ఆ స్టేట్మెంట్లు అయితే రికార్డ్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు ఆ మహేష్ కుమార్ గౌడ్ ను ఏ అంశాలపై ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది? ఎంతసేపు ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది?
భాగ్యశ్రీ, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి సిట్ బృందం స్పీడప్ పెంచినట్టుగా అయితే తెలుస్తుంది. నాలుగోసారి ప్రభాకర్ రావు విచారణకైతే హాజరయ్యారు. ఎగ్జాక్ట్ 11 గంటలకి 3 సార్లు 11 గంటలకే హాజరయ్యారు. అలా యథావిధంగా నాలుగో రోజు కూడా 11 గంటలకల్లా సిట్ కార్యాలయానికి అయితే హాజరయ్యారు ప్రభాకర్ రావు. మొత్తానికి ఈ కేసుకి సంబంధించి తాజాగా ఏదైతే బాధితులు అలాగే బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ కి గురైనటువంటి వ్యక్తులు వాంగ్మూలాన్ని ఇవ్వాల్సిందిగా ఏసీపీ టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ని అడిగాగా మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ 11:49, 11:58 సిట్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. ఎగ్జాక్ట్ 11 గంటలకి రావాల్సిందిగా కోరగా కొన్ని అనివార్య కారణాల వల్ల మహేష్ కుమార్ గౌడ్ 11:59 సిట్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి గతంలో విచారణకు హాజరైనటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు ఈ నలుగురిని కూడా ఇవాళ విచారణకు రావాల్సిందిగా కూడా ఆదేశాలు సిట్ బృందం ఇచ్చింది. అలాగే ఈ నలుగురితో పాటు ప్రభాకర్ రావుని కూడా ఉంచి మొత్తం పూర్తి స్థాయిలో అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి విచారణ కొనసాగనుంది. వాంగ్మూలం ఏదైతే బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులు అలాగే గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో దాదాపు 15 రోజుల పాటు మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ మొత్తం కూడా ట్యాపింగ్ కి గురైంది అన్న కోణంలో కూడా ఒక వన్ ఆఫ్ the accused గా ఉన్నటువంటి బాధితుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా తన వాంగ్మూలాన్ని ఏసీపీ వెంకటగిరి ఎదుట ఇవ్వడానికైతే వచ్చారు. ఇప్పటికే సిట్ బృందానికి సంబంధించి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కూడా కాసేపటి క్రితమే చేరుకున్నారు. అలాగే గద్వాల్ మాజీ ఎంపీ జడ్పీటీసీ అయినటువంటి సరిత కూడా హాజరయ్యారు. మొత్తం వీరి ముగ్గురు కూడా ఇవాళ బాధితులుగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కి గురయ్యి చాలా వరకు కూడా తమ నియోజకవర్గాల్లో గెలుపొందాల్సిన టైంలో ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాల వల్ల చాలా వరకు కూడా వీరు కోల్పోయిన సందర్భాలు, వారి నగదు లావాదేవీలకి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కోల్పోయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ రోజు సిట్ కార్యాలయం ముందు హాజరయ్యారు. మొత్తం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేతలే కాకుండా రేవంత్ రెడ్డి కుటుంబం కూడా చాలా వరకు కూడా ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఇవాళ జూబ్లీహిల్స్ పిఎస్ లో సిట్ అధికారుల ఎదుట హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎవిడెన్సెస్ లో భాగంగా హార్డ్ డ్రైవ్ ఏదైతే ఉందో, హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో, హార్డ్ డిస్క్ లో ఉన్నటువంటి డేటాని మొత్తం కూడా కలెక్ట్ చేశారు. అలాగే 400 మంది ఫోన్ల దాకా కూడా ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం వీరందరినీ కూడా అందరూ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఎస్ఐబిలో ఉన్నటువంటి వింగ్ చేసింది, దానికి స్పెషల్ ఆపరేషన్ టీమ్ అన్నట్టు ఒక వింగ్ ని కూడా ఏర్పాటు చేసుకునింది. మొత్తం దేశ రాష్ట్ర అంతర్గత వ్యవహారాలకి సంబంధించి గోప్యంగా ఉండాల్సినటువంటి ఎస్ఐబి అనే వ్యవస్థ మొత్తం కూడా ఈ వ్యవహారాల మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేసింది. మొత్తం ఏదైతే ఎస్ఐబిలో ఉన్నటువంటి అంతర్గత వ్యవహారాలు, నక్సల్ కార్యకలాపాలు కావచ్చు, అలాగే రాష్ట్ర భద్రతకి సంబంధించి కావచ్చు, ఈ డేటా మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేయాలి అంటే, ధ్వంసం చేయాలి అంటే సుమారు సంవత్సరంలో 6 నెలల నుంచి 6 నెలల వరకు కూడా గడువు ఉంటుంది. సంవత్సరంలో 2 సార్లు మాత్రమే, అది కూడా ఆ వింగ్ కి సంబంధించి ఉన్నతాధికారుల పర్యవేక్షణలో, అలాగే ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి సూచనలు, చాలా ప్రొసీడింగ్స్ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఫాలో అయిన తర్వాతే ఈ డేటా అనేది కూడా డిస్ట్రాయ్ చేయాల్సి ఉంటుంది. అవేవి కూడా పాటించకుండా కేవలం వీరు 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో వెంటనే ప్రభాకర్ రావు అమెరికా పారిపోయారు. అలాగే కాంగ్రెస్ హయాం వచ్చిందన్న తెలియగానే ఆ రోజు అర్ధరాత్రే ప్రణీత్ రావు ఎస్ఐబి కార్యాలయంకి చొరబడి మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్క్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేశారు. ఈ ధ్వంసం చేసినటువంటి ఏదైతే శకలాలు ఉన్నాయో ఈ మొత్తాన్ని కూడా తీసుకుని వెళ్ళి మూసీ నదిలో డంప్ చేశారు. మొత్తం ఇవన్నీ కూడా ప్రణీత్ రావే ఒప్పుకోవడం కూడా చూసుకోవచ్చు. అలాగే బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా ఫోన్లు ట్యాపింగ్ కి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారన్న కోణంలో కూడా గతంలో ఈ నలుగురు కూడా వాంగ్మూలం ఇచ్చారు. ఇప్పుడు గతంలో ఈ నలుగురు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని, అలాగే బాధితులుగా ఉన్నటువంటి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఇచ్చేటటువంటి వాంగ్మూలాన్ని, సరిత ఇచ్చేటటువంటి వాంగ్మూలాన్ని, అనిల్ కుమార్ రెడ్డి ఇచ్చేటటువంటి వాంగ్మూలాన్ని అన్నింటినీ కూడా ప్రభాకర్ రావు ఎదుట ఉంచి కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుదీర్ఘంగా ఇన్నాళ్ల పాటు 3 రోజుల విచారణలో భాగంగా ప్రభాకర్ రావుని దాదాపు 7 నుంచి 8 గంటల పాటు విచారించారు అధికారులు. ఇవాళ చూసుకున్నట్టయితే విచారణ చాలా సుదీర్ఘంగా జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. Bhagyashree.
Right, thank you Usha.